ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రజలాడ్, అందరూ బాగున్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వాక్యం నుంచి మహా ఆశ్చర్యకార్యాలు చేయు దాని గురించి మనం చూసుకుంటాము. కీర్తన గ్రంథము 136 కీర్తన 4వ వచనం, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యాలు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండను. మరొకసారి చదువుతాను చూడండి. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యము చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండను. ఇక్కడ చూసినట్లయితే ఆయన అనగా ఎవరు? ఆయన అనగా దేవుడు. దేవుడు ఒక్కడే మహా ఆశ్చర్యకార్యాలు చేయువాడు. దేవుడు తప్పితే ఎవరు కూడా చేయలేరు. వాక్యంలో చూస్తున్నట్లయితే ఒకసారి మార్కు సువార్త 6వ అధ్యాయము 41వ వచనంలో అక్కడ వాక్యాలన్నీ చూసినట్లయితే, అదేవిధంగా మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 17 నుంచి 19 వచనాలు చూసినట్టయితే, యేసు ప్రభు 5 రొట్టెలు చేపలను ఒక మహా గొప్ప అద్భుతం చేశాడు. అక్కడ ఆడ జనం ఎంతమంది ఉన్నారంటే, యేసు ప్రభు ఎక్కడున్నప్పటికీ ఆయన వెంట జనసమూహం వెంబడించే వాళ్ళు. ఆ రోజు ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు ఆయన ప్రసంగించినప్పుడు ఆయన అక్కడ దాదాపు పురుషులను లెక్క పెడితే 5,000 మంది, ఇంకా స్త్రీలను పిల్లలను లెక్క పెట్టలేదు. దాదాపు పిల్లలు స్త్రీలందరూ కూడా దాదాపు 5,000 పైనే ఉన్నారు. అక్కడ వాళ్ళందరూ కూడా 5 రొట్టెలు 2 చేపలు, ఆరు యేసు ప్రభు ఆరు 5 రొట్టెలు 2 చేపలను తీసుకుని ఆశ్రయించి వాళ్ళకు వడ్డించిన తర్వాత మిగిలిపోయినట్టు ఎన్ని గంపలు అంటే 12, ఇంచుమించు 12 గంపలు, 12 గంపలు వాళ్ళు మిగిలిపోయినట్లు చూస్తున్నాము. ఇది మహా ఆశ్చర్యకార్యం కదా. దేవుడు అనుకుంటే ఏదైనా చేయగలడా అండి? అదేవిధంగా యోహాను సువార్త 11వ అధ్యాయము 1 నుంచి 40 వచనాలు చూసినట్టయితే, లాజరు ఆయన అనారోగ్యంతో చనిపోతే 3 రోజుల వరకు ఆయన సమాధిలో ఉంటే యేసు ప్రభు లాజరు బయటికి రానంగానే లేచి బయటికి వచ్చినట్లు మనం చూస్తున్నాము. ఇది మహా ఆశ్చర్యం కార్యం కాదా? చనిపోయిన వాళ్ళు ఎవరైనా బయటకు వస్తారా? 3 రోజులు అయింది, వాసన బట్టి ఉంటాడు. అయినప్పటికీ దేవుడికి అసాధ్యం అంటే ఏది లేదండి. ఆయన అనుకుంటే ఏదైనా చేస్తాడు. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చూసినట్టయితే ఇక్కడ కుష్ఠరోగి గురించి చూస్తాము. యేసు ప్రభు ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జనసమూహములు ఆయన వెంబడించి, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయన ఎదుట, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనను. అందుకు ఆయన చేయి చాపి వానిని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాడి కుష్ఠరోగము శుద్ధయ్యెను.
ఎంత వండర్ఫుల్ మిరకల్ అండి ఇక్కడ. కుష్ఠరోగి అంటే ఇప్పుడు ఈజీగా ఉంది, కానీ ఒక కాలంలో కుష్ఠరోగి వస్తే వాళ్ళ ఊర్లో ఊరి అవతల పెట్టే వాళ్ళు వాళ్ళ ఊర్లో కూడా రావడానికి లేదు. ఎంత భయంకరమైన జబ్బు అండి అది కుష్ఠరోగం అంటే. ఇప్పుడు ఈజీ అయిపోయింది, కానీ ఒకప్పుడు మాత్రం చాలా భయంకరమైన డేంజరస్ జాబ్, డేంజరస్ ఇది రోగం ఇది. కానీ యేసు ప్రభు ఆయన జీవితంలో, కుష్ఠరోగి జీవితంలో ఒక మహా గొప్ప కార్యం చేశాడు. ఆయన శుద్ధుని కమ్మనగానే శుద్ధుని అయిపోయిందండి. ఎంత పవర్ ఉందండి యేసు ప్రభు. ఆయన మాటలు డాక్టర్ల కన్నా గొప్ప డాక్టర్. డాక్టర్లు ఎవరన్నా చేయగలుగుతారా ఈ లోకంలో? కానీ యేసు ప్రభు తక్షణమే ఆయన స్వస్థత ఇచ్చాడు అతనికి. కాబట్టి మిత్రమా, మీ జీవితంలో కూడా మహా ఆశ్చర్యకార్యాలు చేయాలని ఎదురు చూస్తున్నారా? అయితే యేసు ప్రభు నన్ను విశ్వసించండి. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.